లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. Y S R Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు విచారణలో మరోసారి అనూహ్య మలుపు తిరిగింది. దశాబ్ద కాలానికి పైగా సాగుతున్న ఈ న్యాయ పోరాటంలో ఇప్పటికిప్పుడు ఇప్పుడొక కీలక పరిణామం చోటు చేసుకుంది. హైదరాబాద్లోని నాంపల్లి సీబీఐ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి టి రఘురాం బదిలీ అవడం జగన్ వర్గాన్ని వర్గానికి పెద్ద షాక్గానే భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ మార్పుతో జగన్పై ఉన్న సుమారు పదకొండు ఛార్జ్షీట్ విచారణ మళ్లీ మొదటి దశకు, అంటే బ్యాక్ టు స్టార్ట్ వన్ చేరుకునే పరిస్థితి కనిపిస్తుంది. సాధారణంగా న్యాయమూర్తుల బదిలీ అనేది పరిపాలనాపరమైన ప్రక్రియ అయినప్పటికీ జగన్ కేసుల విషయంలో ఇది తీవ్ర ప్రభావం చూపుతుంది. న్యాయ ప్రక్రియ ప్రకారం కొత్త న్యాయమూర్తి బాధ్యతలను స్వీకరించినప్పుడు ఇప్పటి వరకు జరిగిన వాదనలు ఆయన మళ్లీ మొదటి నుండి వినాల్సి ఉంటుంది. ముఖ్యంగా జగన్ మరియు ఇతర నిందితులు దాఖలు చేసిన దాదాపు నూట ముప్పైకి పైగా డిశ్చార్జ్ పిటిషన్లపై గత న్యాయమూర్తి ద వద్ద సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. తీర్పు వెలువడే సమయానికి లేదా కీలక దశకు చేరుకున్న తరుణంలో జడ్జి బదిలీ కావడం వల్ల ఆ పిటిషన్పై మళ్లీ సుదీర్ఘ వాదనలు విన వినవలసిన అవసరం ఏర్పడుతుంది. దీనివల్ల కేసుల విచారణలో జాప్యం జరగడమే కాకుండా న్యాయ నిర్ణయం వెలువడడానికి మరిన్ని సంవత్సరాలు పట్టే అవకాశం ఉంటుంది. గతంలో కూడా జగన్ కేసుల విషయంలో ఇట్లాంటి పరిణామాలు అనేకసార్లు చోటు చేసుకున్నాయి. కేసు విచారణ కొలిక్కి వస్తుంది అనుకున్న ప్రతిసారి ఏదో ఒక రూపంలో అడ్డంకులు ఎదురవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా సీబీఐ కోర్టులో సాక్షుల విచారణ మరియు ఇతర చట్టపరమైన ప్రక్రియలు వేగవంతం కావాలని హైకోర్టు మరియు సుప్రీంకోర్టు గతంలో పలుమార్లు ఆదేశించాయి. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం అందుకు విరుద్ధంగా పరిస్థితులు సాగుతున్నాయి. ఇప్పుడు కొత్తగా బాధ్యతలు చేపట్టబోయే జడ్జి కె పట్టాభిరామారావు ఈ కేసులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారనేది అత్యంత ఆసక్తికరంగా మారింది. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఈ బదిలీ జగన్కు ఒక విధంగా ఊరటనిచ్చే అంశం అని అనిపించినా సుదీర్ఘకాలంలో ఇది ఒక పెద్ద సంక్షోభమే. ఎందుకంటే కేసుల విచారణ ఎప్పటికీ తేలకపోవడం వల్ల ఆయనపై ఉన్న ఆరోపణలు అలాగే కొనసాగుతుంటాయి. మరోవైపు జగన్ ప్రత్యర్థులు మాత్రం ఈ జాప్యాన్ని రాజకీయంగా వాడుకునేందుకు సిద్ధమవుతున్నారు. పదే పదే జడ్జీలు మారడం వల్ల ప్రజాధనం మరియు సమయం వృధా అవుతున్నాయని సీబీఐ కూడా గతంలో అనేక ఆవేదన వ్యక్తం చేసింది. ప్రస్తుతం ఉన్న రాజకీయ సమీకరణల నేపథ్యంలో ఈ పరిణామం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. కేసుల విచారణ మళ్లీ మొదటి నుండి ప్రారంభం కానుండటం వల్ల జగన్ వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరడం వంటి అంశాలు మళ్లీ తెరపైకి రావచ్చు. మొత్తం మీద సీబీఐ కోర్టు జడ్జి బదిలీ అనేది జగన్ అక్రమాస్తుల కేసుల భవిష్య భవిత్వాన్ని మరోసారి ప్రశ్నార్థకం చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.